చేస్తున్నానమ్మా. అమ్మా, అద్దాల మేడపైన బంగారు వనగా పెట్టెలల్లా లాలిపాడ ఈ కుమారకుడకైనా ఈ కుమారకుడైనా నీకు వనగా జోలపాడే వనగా అవసరమవుతున్నదమ్మా. ఓ ఊళ్ళో ఉన్న జనులారా, పోయి వచ్చేదానయ్యా మేము. పోతానము పోతానము రాధాకృష్ణ రాధాకృష్ణ, ఊరెళ్ళి పోతానా రాధాకృష్ణ.
పోతాను పోతాను రాధాకృష్ణ రాధాకృష్ణ ఊరెళ్ళి పోతాను రాధాకృష్ణ.
అయ్యా మా ఊళ్ళే తల్లుల రాధాకృష్ణ రాధాకృష్ణ, మా పైన దయ రాధా రాధాకృష్ణ.
రాధాకృష్ణ రాధాకృష్ణ
అమ్మా వాడ తల్లుల రాధాకృష్ణ రాధాకృష్ణ, మా పైన దయ రాధా రాధాకృష్ణ. వాడకట్టు అక్కలారా, అన్నలారా, నా చిన్ననాటి స్నేహితులారా, ఇక వెళ్ళి వస్తానని అందరికీ నమస్కరించుకుంటూ సత్యశీలపురి పట్టమనిగా విడనాడి తండ్రి వేళ సభను అనగా విడచి కన్న తల్లి పిచ్చిదైనాది. ఎక్కడికి వెళ్ళిపోవాల? తల్లిగారింటికి వెళ్ళిపోవాలని తెలియదు. మరి ఆ తల్లిగారి పట్టములో నా అన్నయ్య ఉన్నాడు గంగకేతర మహారాజు, నా వదినే ఉన్నది ఆ ముత్యాల మహారాణి, మా వదినగారి బిడ్డ ఉన్నది అందమైన వజ్రావతి దేవి. ఆ వజ్రావతుల కొడుకు సంబంధం చూసి వచ్చారే, వారు ఇంకా మనకు తెలియలేక తల్లి పిచ్చిదైనాదట.
తెస్తా నాకు.
ఏ దారి మనమే పోదుమా నన్ను కన్న తల్లి,
ఏ దారి మనమే పోదుమా నన్ను కన్న తల్లి,
ఏ తవ్వ మనమే పోదుమా నన్ను కన్న తల్లి.
ఏ తోవ మనమే పోదుమా నన్ను కన్న తల్లి.
వాడరాని వాడులాయే చూడరాని చూపులాయే,
చూడరాని చూపులాయే,
ఏ దారి నేనే పోదునా నన్ను కన్న తల్లి.
ఏ దారి నేనే పోదునా నన్ను కన్న తల్లి.
అమ్మా ధరణి గోపాయమెంతనో ధరణి గోపాయమెంతనో దాదాపులకి వగాయన గటి దుర్యోధనుండు ఎన్నేళ్ళు గణతుడయే. పుట్టిన బాలుల ప్రజలు దంపిన కముచుండు ఎన్నేళ్ళు కాంతి నుందే. కొంచెకై పంచాలి కొప్పు వట్టి వీడ్చిన కీచకుండు ఎవరిల్లు నిలిపే. రూములో సీతను పట్టి చెరకున్న రావణుడు నెన్నేళ్ళు రాజమేలే. బాలనాగుని బట్టి బాధలు పెట్టినా మాయల పకీరు వాడెంత మాటి చందే. హరిచంద్రుని బట్టి మరి కష్టము పెట్టిన విశ్వామిత్రుడు ఎవరిల్లు నిలిపే. అమ్మా, హరిచంద్రుడంటే సత్యవంతుడు, సద్గుణవంతుడు. మాతంగి కన్యలు చేయబట్టి అతడి రాజ్యం అనగా దేశమనగా వారికి అప్పయ్యపోతే అంతగమునకు మునిపోయిన విశ్వామిత్రుడు బ్రాహ్మణ రూపం మీద వచ్చి వాళ్ళకి అది ఇచ్చావు, నా ఆస్తిని ఇంట్లో దాపెట్టుకుంటుంది కదా, నా ఆస్తి ఎటువందని అడిగాడే.
అవును.
నీ ఆస్తి ఎంత వాస్తవం ఉంటుంది నీకంటే ఎంగ గవ్వ మిడితే గవ్వ ఎన్ని పోయినాడు పోతుందో అంతవరకు భాగ్యం నా దగ్గర ఉండేను. అంత ధనమిస్తానన్న వాడైనా అతడు అనే మానవాళ్ళకమ్ముడు అవి తన భార్యను బ్రాహ్మణి వాడునిగా కొనుక్కొని అప్పు తీర్చలేదా?
అవును.
భగవంతా నీది భారము తండ్రి, నా తల్లిని మన కడతీర్చి దారమున నీదే. నా తండ్రి మనగా చనిపోయినాడు, నా తల్లిని మనగా దీవించుడు నీదే తరము తండ్రి. నాది తరము కాదనుకున్నాడయ్యా బాలకుడైనా పన్నెండు సంవత్సరాల పిల్లవాడైనా. ఓహో దైవమా, నేనెక్కడ వెళ్ళిపోవాలని చెట్టు తెరడు గుట్టలు ప్రతి రామగిరి ప్రవత రామగిరి రెడ్డిగిల గల్ల గల్లామోని ఉన్నవాడైనా పక్కలాలోది ఆ గుట్టల పర్వతాల రామకిల్లాంటి కట్టు ఒక దాటి ఆడికి పన్నెండు యామల దూరమైన గంగా కేంద్రగిరి పట్టణం చేరుకున్నాడు. గాని అమ్మా, ఈ గంగాకేతనగిరి పట్టణంలో ఆ ఊరుగాని ఊరొచ్చాము, పల్లె గాని పల్లె వచ్చాము. ఇది అత్తగారి పట్టము, మా తల్లిగారి మరిగా నా తల్లిని కన్నా తల్లిగారి పట్టమని తెలియదు. అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉన్నాను అమ్మా, నేను బయట కుంకు పట్టుకొని ఇక్కడంత అన్నబడకొస్తావా తల్లి?
అవును. అవును కదా. అవును తండ్రి, ఎందుకు బాధపడుతున్నావు కొడుకా? ఊర్లకు వెళ్ళిపోతే ఎవరైనా పాపమని ఇంత అన్నం పెట్టకపోతారా మనకు? మరి ఇంటింటికల్లా తిరుక్కుంటా నేను అన్నం అడకచ్చి నిన్ను చదువుకుంటా కొడుకా అని.
ఆహా, అవునయ్యా,
ఆహా, అయ్యయ్యో మన బతుకు ఆగమాయను కొడుకా, అయ్యయ్యో మన బతుకు
ఆగమాయను కొడుకా, అయ్యో ఆగమాయను కొడుకా అయ్యో మన బతుకు, కొడుకా అయ్యో మన బతుకు.
ఆగమాయన కొడుకా అడవి కాసిన వెన్నెలాయే నా బతుకు.
ఆ అడవి కాచిన వెన్నెలాయ నా బతుకు.
ఏమంటే
మా తల్లి ఆవేదన కొద్దీ పిచ్చి రూపం మీద మీ ఇళ్ళ పండు వస్తుంది. కాపుల తల్లాల కణాల తల్లాల, అయ్యో మేము డబ్బులు తీయలేదని ఇంటికి పోకండి. డబ్బులు లేకుండా మీ దగ్గర ఉన్నంతనే ధర్మం చేయండి, లేకుంటే అయ్యొద్దు మీరు తేలదు కాదా అని మీరు ఏ మన ఇంటికి పోయినా అవసరం లేదు, బాధపడకండి. అయినా మా తల్లి మా ఒక్క పిచ్చి రూపం మీద మీ ఇళ్ళకు వస్తున్నది. తనొక్క పదో ఇరవయో ముప్పయో యాభయో ఇచ్చిన వారి వందో ధర్మం చేయండి. చేసిన ధర్మము చేతికొస్తున్నా మా తల్లులారా, అమ్మలారా, తల్లులారా, ఆలకించే తాతలారా, చేసిన ధర్మమున్నదా మాయమ్మలారా, చేసినది ధర్మమ్మ చేతికేమో వంతునా. బ్రహ్మరాసిన వ్రాడు రాత తప్ప ఎవరి తరము కాదు. బ్రహ్మరాతి రాత ఉండగా మాయమ్మలారా తప్పించవతము కాదుగా నా తల్లులారా. ఆ బ్రహ్మదేవుడు ఎలా రాశాడు మా తలరాత, ఈ యొక్క పూటకైనా నా తల్లి భిక్ష పడకస్తుంది, నాకు అన్నవడకు పెడుతుంది. నా తల్లి అన్నవడకచ్చి పెడితే నేను ఇవాళ అన్నము తిని నా తల్లిని ఇరవై సంవత్సరం దాకా నింపైన బేలుగా చూసుకోవాలి. భిక్షమయ్యారమ్మాలారా భిక్షమేయను లక్షాధికారికైనా ఆరాతదప్పదు. లక్షాధికారులైన ఆరాతదప్పదు. భిక్షమయ్యారమ్మాలారా భిక్షమేయదు లక్షాధికారికైనా ఆ రాత
ఆరోగ్య.
లక్షల శ్రీమంతులై ఉన్నా ఇటువంటి రాతలు ఎలాంటికైనా తప్పవు. అమ్మలారా, తల్లులారా, ఆలకించే దాతలారా, ఈ ఒక్క పూట భోజనం మా తల్లి మాకు అని అడకచ్చనా.
బాకీ వాళ్ళు చెప్తారు, వాళ్ళకి తెలుసుగా ఎట్లా చెప్పాలి.
ఆ భోజనం భోంచేసి ఏ ఊరి గ్రామములో ఏ విధముగా నివసించి ఉందుమో
వంద రూపాయలు గివాని చెప్తారా? వాళ్ళ
అని మా తల్లి వనిగా భిక్షాటన వెళ్ళిపోయినాది. వనిగా పోనుగా అన్న వడకచ్చరాక నేను వనిగా ఆ సాధువు కొట్టములో ఉండి ఆ ఊళ్ళో వనిగా పంతులు ఒక బ్రహ్మయ్య చదువు చెప్తున్నాడయ్యా.
వంద రూపాయల గివాని చెప్తారు బాను. ఈ మ్యాటర్ చెప్పాలి, చెప్తారా?
పంతులు గుండయ్య పంతులైనా ఎప్పుడు వనిగా చదువు చెప్తున్నాడు.
ఎవరికి ఎవరికి?
పంతులు వద్దకు నేడు.